అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. సింహరాశి వాళ్ళకి మంచి సమయం అనేది మొదలవుతుంది. అనగా వాళ్ళకి స్వయంగా దేవుడే అటువంటి సంకేతాలను ఇస్తున్నారు. మరి ఆ సంకేతాలేంటి? మీకు మంచి రోజులు రాబోయే ముందు ఎలాంటి సంకేతాలు ఆ భగవంతుడు మీకు అందిస్తున్నారు? ఈ సంకేతాలు వస్తే మీకు ఏ విధంగా మంచి జరగబోతుంది? ఎటువంటి సంకేతాలు వస్తే మనకి చెడు జరుగుతుందని చెప్పి చాలాసార్లు మనకి తెలియక అటువంటి సంకేతాలు వచ్చినా కూడా మనం జాగ్రత్త అనేది పడడం. అయితే ఇప్పుడు ఇవన్నీ కూడా ఈ వీడియోలో మనం చాలా వివరంగా క్లియర్గా తెలుసుకుందాం. ఎటువంటి సంకేతాలు వస్తే మనకి మంచి అనేది జరుగుతుంది అంటే చాలాసార్లు మనం అనుకుంటూ ఉంటాం కదా, అరే నా సిక్స్ సెన్స్ చెప్తుంది, ఇది నాకు ఇలా జరుగుతుందేమో అని చెప్పి. లేదంటే కొన్నిసార్లు మనకి కొన్ని ఇన్సిడెంట్స్ జరిగిపోయిన తర్వాత మనకు అనిపిస్తుంది, ఎక్కడో నాకు తడుతూ ఉంది, ఇది కరెక్ట్ కాదని చెప్పేసి, అబ్బా ఆగిపోయి ఉంటే బాగుండేది అని చెప్పి. సో ఇప్పుడు మనకి ఆ సంకేతాలు ఏంటో అనేది తెలియదు కాబట్టి మనకి ప్రతి ఒక్క పని లేదంటే నష్టం జరిగిపోయిన తర్వాత మనకి ఈ విధంగా బాధపడుతూ ఉంటాము. అయితే ఇప్పుడు మాత్రం ఈ వీడియోలో చాలా చక్కగా ఆ సంకేతాలు ఏంటో మనం తెలుసుకుందాం. మన జీవితంలో అనుకోకుండా మన ప్రమేయం లేకుండానే అలాగే కష్టాలు ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు ఏర్పడతాయి. మన సమస్యలు పరిష్కరించే గురువుగారు ఎవరైనా దొరికితే వారి దగ్గర నుంచి మంచి పరిష్కారం అయితే పొందాలనుకుంటాం కదా. అమ్మవారి ఆశీస్సులతో చాలా చక్కగా గురువుగారు జ్యోతిష్యం చెప్తారు. ఉన్నది ఉన్నట్లుగా మన గురించి, మనం ఏ సమస్య గురించి అయితే బాధపడుతున్నామో ఆ సమస్యకు తగినటువంటి పరిష్కారం తెలియజేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం ఇలా ఏ సమస్య ఉన్నా సరే ఆ సమస్యకు శాశ్వతమైన చక్కని పరిష్కారం తెలియజేస్తారు. కాబట్టి స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నెంబర్కి కాల్ చేసి మీ సమస్య ఏమిటో గురువు గారికి తెలియచేసి మంచి పరిష్కారం పొందండి. చాలా నమ్మకమైన గురువుగారు, ఒక్కసారి ప్రయత్నించండి. స్వయంగా సింహరాశి వారికి దేవుడే ఇలాంటి సంకేతాన్ని పంపిస్తున్నారు. వాళ్ళకి ఆ సంకేతం కేవలం గుర్తొస్తే సరిపోతుంది. వాళ్లకున్న ప్రతి ఒక్క దుఃఖం, బాధ, అలాగే ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే ప్రతి ఒక్కటి క్లియర్ అయిపోతుంది. అయితే సింహరాశి వారికి మంచి రోజులు రాబోయే ముందు వచ్చే సంకేతాలు ఏంటంటే, సింహరాశి వారికి చాలాసార్లు వారికి తెలియకుండానే, అంటే నిద్ర లేచిన తర్వాత చేసుకునే పనులనేవి చేసుకున్న తర్వాత మీరు కానీ ఎప్పుడైనా మీ మొహాన్ని అద్దంలో చూసుకుంటే మనకి మనమే చాలా అందంగా కనిపిస్తూ ఉంటాము. పక్కన వాళ్ళు ఎవరైనా మనకి కాంప్లిమెంట్ ఇస్తే దాని మాట వేరు, కానీ కొన్నిసార్లు మనకి మనమే చూస్తూ ఇవాళ నేను చాలా బాగున్నాను కదా అని చెప్పి మన లైఫ్లో అదొక రకమైన కాన్ఫిడెన్స్ అనేది క్రియేట్ అవుతుంది. మనల్ని మనమే పెద్ద అద్దంలో చూసుకుంటూ ఉంటాము. తెల్లని కాంతి మన మొహంలో కనపడుతూ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్, మీకు ఇంకా మంచి జరగబోతుందని చెప్పి మొట్టమొదటి సంకేతం ఇదనమాట. ఇక రెండో సంకేతం ఏంటంటే, మీరు ఎవరినైనా డబ్బులు అడగాలని చెప్పి వాళ్ళ దగ్గరికి వెళ్ళాలని అనుకుంటూ ఉంటారు కదా, ఆ సమయంలో మీ మనసులో మాట నిజమవుతూ ఉంటుంది. అందులోనూ ఆ మనిషి మీకు సహాయం అనేది చేసేస్తూ ఉంటాడు. ఇది కూడా మీకు వచ్చిన రెండో సంకేతం అన్నమాట.
ఖచ్చితంగా ఇటువంటివి మనకి చాలాసార్లు జరుగుతూ ఉంటాయి. కానీ మనకి వాటి గురించి అవగాహన లేకపోవడం వల్ల మనకేంటిది భలే కోఇన్సిడెన్స్ కదా అని జరిగిందని అనుకుంటూ ఉంటాము. ఇక ఇంకొక సంకేతం ఏంటంటే, ఇక మీ ఇంట్లోనే మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఏ కారణం చేత ఏమీ లేకుండానే మీకు సడన్గా డబ్బులిచ్చి ఉంచుకో, లేదంటే దీన్ని వాడుకో, ఏదో ఒక దానికి ఖర్చు పెట్టుకొని చెప్పి చెప్తూ ఉంటారనమాట. అంటే అన్ఎక్స్పెక్టెడ్గా మనీ అనేది మీ ఫ్యామిలీ మెంబర్స్ నుంచి రావడం, ఇది కూడా మీకు మూడో సంకేతంగా పనిచేస్తుందన్నమాట. ఇది కూడా మీకు మంచి జరిగిపోతుందని చెప్పి సంకేతం రావడమే. ఇక దీనితో పాటు మీరు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు మీకు అన్ని నిండు కుండలతో నీళ్లు కానీ, లేదంటే పాలు కానీ, లేదంటే ఎవరైనా పాలు తీసుకుని వస్తున్నా కానీ, నీళ్లు తీసుకుని వచ్చేవాళ్ళు కానీ, ఇటువంటి వారు ఎవరైనా సరే మీకు ఎదురవుతుంటే అది కూడా మీకు మంచి జరుగుతుందని చెప్పి సంకేతం అన్నమాట. ఇక దీనితో పాటు మరొక సంకేతం ఏంటంటే, మీ ఇంటి డాబా పైన కానీ లేదా మీ ఇంటి చుట్టుపక్కనున్న సరౌండింగ్లో కానీ కోతి మామిడి పండు తినేసి దాని యొక్క టెంక అంటే ఆ విత్తనం అనేది మీ పరిసర ప్రాంతాల్లో అంటే మీ ఇంటి పరిసరాల్లో పడేసి వెళితే అది కూడా మంచి సంకేతం. మనం చాలాసార్లు చూస్తూ ఉంటాము, మనం బట్టలు ఆరేయడం కానీ లేదంటే నార్మల్గా డాబా పైకి వెళ్తుంటే మనకి తెలియకుండానే మన ఇంటి డాబా పైన ఇలాంటి విత్తనాలు పడి ఉంటాయి. ఇది ఎక్కడి నుంచి వచ్చిందని అనుకుంటూ ఉంటాము. ఇది కూడా ఒక మంచి సంకేతమే, మీకు మంచి జరగబోతుందని చెప్పి. ఇక ఇంకొక సంకేతం ఏంటంటే, దీనితో పాటు మీరు ఇంటి చుట్టుపక్కన పరిసరాల్లో కానీ మీకు పిల్లి లేదంటే కుక్క పిల్లల్ని పెడితే అది చాలా మంచి సంకేతం. సాక్షాత్తు లక్ష్మీ కటాక్షం కలగపోతుందని చెప్పి దానికి సంకేతం అన్నమాట. ఇక ఇటువంటి సంకేతాలతో పాటు మరికొన్ని సంకేతాలు మనకి పక్షులు ఇస్తూ ఉంటాయి. కొన్నిసార్లు పక్షులనేవి కూడా మనకి చాలా రకాల సంకేతాలు ఇస్తూ ఉంటాయి. మీరు కానీ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు మీకు కానీ జంట తల పావురాలు కనపడితే మీ పని 100% అంటే 100% కంప్లీట్ అవుతుందని చెప్పి సంకేతాన్ని ప్రదర్శిస్తుంది. ఇక మీరు వెళ్ళే దారిలో మీకు కానీ నెమలి కానీ దొరికినా లేదా అంటే వాటి సౌండ్ వినపడినా కూడా మీకు చాలా మంచి సంకేతం అన్నమాట. ఇది మనకి ప్రతి ఒక్కటి కూడా మంచి జరుగుతుంది అని సంకేతం ప్రదర్శిస్తూ ఉంటుంది. దీనితో పాటు మరొక సంకేతం ఏంటంటే, మీరు కానీ ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఒక్కసారిగా కానీ ఆకాశంలో ఏదైనా పక్షులు గుంపుగా కనపడుతూ వెళ్తున్నట్టుగా కనపడితే అది కూడా మీకు మంచి సంకేతాన్ని ప్రదర్శిస్తుంది. మీరు అనుకున్న ప్రతి ఒక్క పని మంచిగా జరుగుతుందని చెప్పి మనకి సంకేతమండి. ఇక చిన్నపిల్లలు కూడా మీరు ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు నవ్వుతూ ఉన్నా మీకు అదృష్టం అన్నమాట. లేదంటే మామూలుగా కూడా చిన్నపిల్లలు ఎవరైనా ఎదురుస్తే కూడా మీకు ఆ పని చాలా మంచిగా జరుగుతుందని చెప్పి సంకేతం.
మన పెద్దవాళ్ళు కూడా చెప్తూ ఉంటారు, కాకి గాని మన ఇంటికి ముందు వచ్చి కూర్చుని పెద్దగా అరుస్తుందంటే ఎక్కడో ఒక చోట మన పితృదేవతలు ఎక్కువగా అసంతృప్తిగా ఉన్నారని చెప్పేసి. అలాగే మీ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు మీకు కానీ కాకి ఎదురొస్తే మాత్రం ఖచ్చితంగా కాసేపు ఆగిన తర్వాత బయటికి వెళ్ళాలని చెప్పేసి కూడా చెప్తూ ఉంటారు. ఇక కొన్నిసార్లు మీ ఇంట్లోకి మీకు తెలియకుండానే కొన్ని పక్షుల ఫెదర్ అనమాట, అంటే వాటి రెక్కలు మీ ఇంటి ముందు పడి ఉంటాయి. అటువంటిది కూడా మీకు చాలా మంచి సంకేతాన్ని కలిగిస్తుంది. కానీ మీరు గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే అవి దేనికి సంబంధించిన ఫెదర్స్ అనేవి ఇక్కడ మీరు గమనించుకోవాలి. దీనితో పాటు మీకు వచ్చే మరొక సంకేతం ఏంటంటే మీరు కానీ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు మీకు కానీ ఆవు కనపడితే మాత్రం చాలా మంచిది. మీకు దానికి సంబంధించిన ఏదైతే రిజల్ట్ ఉంటుందో అది తప్పకుండా కనపడుతుందన్నమాట. ఒకవేళ ఆవు మీకు ఎదురు వచ్చిందంటే ఖచ్చితంగా ఇంట్లో నుంచి ఏదో ఒకటి పండో పలహారమో తీసుకొచ్చి దానికి పెట్టి దండం పెట్టుకుని వెళితే మరింత మంచిదనేది జరుగుతుంది. ఆవులు కూడా మీకు తెల్లవి ఎదురుస్తే ఈ ఏడాదంతా మరింత మంచి శుభ సంకేతమని కలుగుతుందన్నమాట. అయితే మీరు ప్రతి ఒక్క పని చాలా మంచిగా జరుగుతుందని చెప్పి దానికి సంకేతం. అయితే నేను చెప్పిన ఇటువంటి సంకేతాల్లో ఇంతవరకు మీకు ఎటువంటి సంకేతాలు వచ్చాయి? మీకు కానీ ఇటువంటి సంకేతాలు వస్తే మీరు చాలా సంతోషపడాలి. సింహరాశి వారికి ఇటువంటి సంకేతాలు ఏం కనిపించినా సరే మీకు ముందు ముందు రాబోయే రోజులు అంతా కూడా మీకు మంచి జరుగుతుందని, మీరు ఎటువంటి పనులు తలపెట్టినా ఎటువంటి ఆటంకాలు లేకుండా సవ్యంగా పనులన్నీ జరుగుతాయని మీకు మీరే గమనించుకోవాలి. చూశారు కదండి, సింహరాశి వారికి మంచి రోజులు వచ్చే ముందు సంకేతాలేంటో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.